ఆపరేషన్ సింధూర్ ఎంత అద్భుతంగా భారతదేశం పాకిస్తాన్ పైన దాడి చేస్తూ ఆ ఒక్క మిషన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసిందో మనందరం చూసాం. అయితే ఆపరేషన్ సింధూర్ పూర్తయిన తర్వాత మన భారతదేశంలో సంబరాలు అంబరాన్నంటాయి. అందరూ కూడా న్యాయం జరిగింది అంటూ సింధూరాలు తిద్దుకున్నారు. కానీ పాకిస్తాన్లో కూడా, పాకిస్తాన్ నడి రోడ్డు పైన కూడా సంబరాలు అంబరాలంటాయి. అదేంటి, ఇదే షాకింగ్ న్యూస్ అనుకుంటున్నారా? అవును, మీరు వింటున్నది 100% నిజం. ఎందుకంటే మరో పాకిస్తాన్లో భాగమైన బలూచిస్తాన్లో వేడుకల వాతావరణం నెలకొంది. పాకిస్తాన్ పైన దాడి తర్వాత పఠాన్లు సంబరాలు చేసుకుంటూ ఒక వీడియోను అఫీషియల్గా రిలీజ్ చేశారు. దీనిలో పాకిస్తాన్ పైన దాడి తర్వాత బలూచిస్తాన్ ప్రజలు ఒక వేడుక నిర్వహించుకుని అందరూ కలిసి ఉత్సాహంగా నడి రోడ్డు పైన డాన్సులు చేయడం మొదలుపెట్టారు. అయితే ఎంతో ఉత్సాహంగా నృత్యం చేస్తూ బయటకు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా స్వీట్లు పంచుతూ ఆ రోజు పెద్ద దావత్ కూడా నిర్వహించారు. మే 7వ తేదీ రాత్రి భారతదేశం పాకిస్తాన్ పై వైమానిక దాడి చేసి అనేక ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిందన్న విషయం మనకు తెలుసు. అయితే ఇది కాకుండా జైషే మొహమ్మద్ యొక్క రహస్య స్థావరాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేసింది భారత్. అయితే ఇక దేశంలో అలర్ట్ జారీ చేయబడింది. కానీ సరిహద్దు ప్రాంతాల వరకు కూడా కొద్దిగా మూసివేసేసినప్పటికీ కూడా బలూచిస్తాన్ ప్రజలు మాత్రం ఎంతో ఉద్రేకంతో నాట్యం చేస్తూ అక్కడ జై భారత్, జిందాబాద్ భారత్ అంటూ కొన్ని నినాదాలు కూడా వినిపించాయి. బలూచిస్తాన్ సైన్యం ఒక పాకిస్తాన్ రైలును కూడా హైజాక్ చేసింది. దీనిలో పాకిస్తానీ సైనికులు సహా కొంతమంది మరణించారు. బలూచిస్తాన్ ప్రజలు మొదటి నుంచి ప్రత్యేక దేశం కోసం డిమాండ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు పాకిస్తాన్కి పూర్తిగా వ్యతిరేకం, భారత్తో చేతులు కలిపారు. మొన్న ఈ మధ్యనే మోదీ తాలిబాన్ చీఫ్తో కలిసి కూర్చుని మాట్లాడుతూ ఉండడం మనం చూసాం. ఆయన బహిరంగంగానే ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు. అయితే తాలిబాన్లు ఇప్పుడు పాకిస్తాన్ అంతు చూడ్డానికి సిద్ధమవుతున్నారు. ఒక పక్కన భారతదేశపు ఆర్మీ, మరొక పక్కన బలూచిస్తానీలు. ఇక కుడితలో పడ్డ ఎలకలాగా పాకిస్తాన్ అయిపోయింది. ముందు గొయ్యి వెనక నుయ్యి అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. పాకిస్తాన్ పరిస్థితులు తలక్రిందులైపోయాయి.